కాసేపట్లో అసెంబ్లీ సమావేశం, నీళ్లపైనే యుద్ధం, ప్రాజెక్టులపై చర్చే ఎజెండాగా Telangana Assembly సమావేశం జరగబోతోంది. విపక్షాలను ఎండగట్టేందుకు ప్రభుత్వం, అధికార పక్షం తప్పులను వేలెత్తి చూపేందుకు ప్రతిపక్షం సిద్ధమైంది. brs ప్రశ్నలకు సమాధానంగా కొత్త వ్యూహంతో కాంగ్రెస్ వస్తోంది. అయితే తమకు ఒక ఛాన్స్ ఇవ్వాలంటూ brs కోరుతోంది. ఇక బీజేపీ కూడా అస్త్రాలతో సిద్ధమైంది. మొత్తంగా అసెంబ్లీలో రాజకీయ రచ్చ తప్పదనిపిస్తోంది.
నీటి వాటాలు, ప్రాజెక్టుల విషయంలో చర్చకు సిద్ధమా అనే సవాళ్లతో కొన్ని రోజులుగా తెలంగాణ రాజకీయం హీటెక్కింది. ఇప్పుడు ఆ సమయం రానే వచ్చింది. అసెంబ్లీ వేదికగా వాటర్పై డైలాగ్ వరకు అన్ని పార్టీలు రెడీ అయ్యాయి. కృష్ణా గోదావరి జలాల్లో వాటాలు, రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయంపైనే ఈసారి అసెంబ్లీలో ప్రధాన చర్చ జరగనుంది. ఇవాళ కృష్ణా నదిపై ఉన్న ప్రాజెక్టులు, పదేళ్లలో జరిగిన పనులు, వినియోగించుకున్న నీళ్లు, చేసుకున్న ఒప్పందాలపై మంత్రి Uttam Kumar Reddy power point presentation ఇవ్వబోతున్నారు. గత పదేళ్లలో తప్పులు జరిగాయంటున్న కాంగ్రెస్ సభా వేదికగా ఆ తప్పులేంటో చెప్తామంటోంది. ఆధారాలతో సహా ప్రజలకు వివరిస్తామంటోంది. నీళ్లు నిజాలపై ప్రజాభవన్లో మంత్రి ఉత్తమ్ ఇప్పటికే పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కూడా ఇచ్చారు. కాంగ్రెస్కు చెందిన ప్రజా ప్రతినిధులు అధికారులకు అవగాహన కల్పించారు. కృష్ణా గోదావరి నది జలాలపై తెలంగాణకు ఉన్న హక్కులు, ఏపీతో కొనసాగుతున్న జల వివాదాల తాజా పరిస్థితి, గత ప్రభుత్వ నిర్ణయాల వల్ల తెలంగాణకు జరిగిన నష్టం, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను ఉత్తమ్ వివరించారు.
ఆయకట్టు కాలువలు, ఆయకట్టు పనులు అంతా పూర్తి చేయడానికి మేము లెక్కలతో సహా చూపెడతాం. ఎనభై వేల కోట్లు దాటుతుంది. మరి ఎనభై వేల కోట్ల పనులకి ఇరవై ఏడు వేల కోట్ల పనులు చేసి మేము తొంభై పర్సెంట్ పనులు చేయడం అనేది ఎంత సత్యదూరమైన విషయమో యావత్ తెలంగాణ ప్రజానీకం గమనించాలి.
ఇక brs కూడా తమ అస్త్రాలతో సిద్ధంగా ఉంది. కాంగ్రెస్ చేస్తున్న తప్పులు, రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయాన్ని వివరిస్తామంటుంది. దీనికోసం తమకు కూడా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చే అవకాశం కల్పించాలని కోరుతుంది. పక్క రాష్ట్రాలు నీళ్ల దోపిడీ చేస్తుంటే ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోవడమే కాకుండా పదేళ్లలో చేసిన పనులపైన కాంగ్రెస్ అబద్దాలు చెబుతోందనేది brs వాదన.
ఉత్తమ్కు కొంచెం బ్రెయిన్ తక్కువ, మనిషి పొడుగు ఎక్కువ, బ్రెయిన్ తక్కువ, అది పెద్ద సమస్య. ఉత్తమే స్వయంగా చెప్పిండు ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టారు మీరు అని. kcr పట్టింపు లేకపోతే ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ఒక ప్రాజెక్ట్ మీద. ఇంకొక మాట మేము స్పష్టంగా చెప్తున్నాం, ఈ రెండేళ్లలో వాళ్ళకు తట్టడి మట్టి తీయలే, ఒక పైసా పని చేయలే. ఈ రెండేళ్ళు వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేసి పని చేసి ఉంటే పాలమూరు ప్రాజెక్టు పూర్తి అయిపోయాయి.
అయితే కాంగ్రెస్, brs రెండు రెండే. ఆ రెండు పార్టీల వల్ల తెలంగాణకు తీవ్ర అన్యాయం జరిగిందని బీజేపీ ఆరోపిస్తుంది. అసెంబ్లీ వేదికగా ఆ రెండు పార్టీలను ఎండగడతామంటోంది. మొత్తంగా అసెంబ్లీ వేదికగా నీళ్లపై నిప్పులు చెరగబోతున్నారు నేతలు.